హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు సోరకాయ అప్పాలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. పిల్లలు చాలా చాలా ఇష్టపడతారు ఇది. ఫస్ట్ సోరకాయ తురుముకొని ఇలా పెట్టుకోండి. నేను కొంత క్వాంటిటీయే చేస్తున్నాను. సో పక్కకి ఒక మిక్సీ జారులో మీరు ఒక 4 పచ్చిమిర్చి అండ్ అలాగే కొంచెం జీలకర్ర వేయండి. దీంట్లోనే ఒక 1.5 2 టేబుల్ స్పూన్ అండ్ అలాగే ఎల్లిపాయలు ఎక్కువ కావాలి, ఒక 7 to 8 వెల్లుల్లి అండ్ అలాగే ఒక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇవంతా కలుపుకొని పేస్ట్ చేసుకొని ఆ సొరకాయ తురుములోనే వేయండి. అండ్ అలాగే కొన్ని నువ్వులు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు. సో అండ్ దీంట్లో రుచికి సరిపడా సాల్ట్. సో ఫస్ట్ సాల్ట్ అయితే కొంచెమే వేసుకోండి, మళ్ళీ పిండి కలిపిన తర్వాత టేస్ట్ తెలుస్తుంది కదా, సో అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తగినంత అన్నట్టుగానే వేస్తున్నాను. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు వేయండి. అండ్ మిర్చి నేను ఒక 4 మిర్చి వేసాను కాబట్టి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవచ్చు. అండ్ దీంట్లోనే సో బియ్యం పిండి మనం సోరకాయ తురుము వీటన్నింటికి తగ్గట్టుగానే వేసుకోవాలి. ఎందుకంటే ఈ అప్పాలు ఇవి వాటర్ పోసి కలపకుండా ఓన్లీ ఆ సోరకాయ తురుములో ఈ పేస్ట్లో ఉన్న వాటర్ తోటే మిక్స్ అయ్యేలాగా చూసుకోండి. సో ఫస్ట్ కొంచెం క్వాంటిటీ వేసాను. సో మేము ఇద్దరమే కాబట్టి ఎక్కువ పట్టవు మాకు. చూడండి ఈ విధంగా అసలు వాటర్ ఒక చుక్క ఒక డ్రాప్ కూడా వేయలేదు నేను. సో ప్రాపర్గా సోరకాయ తురుము అండ్ మనం పచ్చిమిర్చి పేస్ట్, పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, సో అందులో ఆల్రెడీ లిక్విడ్ ఉంటుంది కాబట్టి సో ఈ విధంగా మంచిగా కలుపుకోండి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర, సారీ కరివేపాకు కూడా వేసి ఇలా కలపండి. మీకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా వస్తుంది మనకు కన్సిస్టెన్సీ. సేమ్ మనము చెక్క గారెలు చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ చాలు. సో ఇలాగే ఉండలుగా చేసుకొని ఈ విధంగా ఒత్తుకోండి. సో ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా గారెలు ఒత్తుకోండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే, ఎక్కువగా పల్చగా చేసుకోకూడదు, ఇవి కొంచెం మందంగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. సోరకాయ చూడగానే వాళ్ళకి అది గుర్తొచ్చేస్తుంది, అంత బాగుంటాయి. నాకైతే చిన్నప్పుడు నుంచి చాలా ఇష్టం, మా అమ్మ నేర్పించింది ఈ అప్పాలు ఎలా చేసుకోవాలో. చూడండి ఎంతో రుచికరమైన సోరకాయ అప్పాలు రెడీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇవి ఈరోజు చేసుకుంటే రేపు పొద్దున కూడా తినొచ్చు. కొంచెం గట్టిగా ఉన్నా కూడా ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఫస్ట్ టైం మా హస్బెండ్కి నేను చేసి పెట్టాను ఇది. తనకు కూడా చాలా నచ్చాయండి ఇవి. Thank you for watching my video.